హలో అండి, అందరికీ నమస్కారం. మీరు నేను లైక్ కొట్టమని అడగను, కామెంట్ చేయమని అడగను, మీరు చూస్తారా కూడా తెలియదు నాకు ఈ వీడియో. ఎందుకంటే మీరు ఆ నత్తి ఎదవకి, ఆ naanveshana గానికే సపోర్ట్ చేయడానికి పోయిరనమాట. లైవ్లోకి ఆడవాళ్ళకు మాత్రమే అవకాశం, ఆడవాళ్ళ కోసం మాట్లాడదాం రండి అండ్ మంచిగా మాట్లాడిన వాళ్ళకి 10,000 ఇస్తాడంట. పైసల కోసం పోయిర్రా? మళ్ళీ మంచిగా ఫేమస్ అవుదామని పోయిరా మీరందరూ? ఎందుకు పోయిరా అసలు? ఏం మాట్లాడారు మీరు అందరూ పోయి? అసలు ఏం ఉద్ధరిస్తాడని పోయి మీరు అందరూ మాట్లాడిరు? కొంచెమే దమాకుండి మాట్లాడుతురా, దమాకు లేక మాట్లాడుతురా? వాని తోటి వాడు నోటి నుంచి ఎన్ని బూతులు మాట్లాడుతున్నాడు, అటువంటి వాడికి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారమ్మా మీరు అసలు? మీరు ఇంతకీ మహిళలేనా? నాకు డౌట్ ఉంది, మీరు మహిళలేనా? వాడికి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు? వానితో మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? వాడు సీతమ్మ తల్లిని తిట్టిండు, ద్రౌపది మాతని తిట్టిండు, టీ షర్ట్లు వేసుకున్నారా, జీన్స్ ప్యాంట్లు వేసుకున్నారా, ఎట్లా రేపులు జరిగినారంట. అరే ఆ మాట ఇన్ని ఇన్ని సంవత్సరాలలో, ఇన్నేళ్ళల్లో నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఏ ఒక్కడు కూడా అట్లా మాట్లాడలేదు నోటి నుంచి. కానీ వీడు మాట్లాడిండు. వీడు మాట్లాడినా కానీ ఎవ్వరు వీని ఏం చేయడం లేదనమాట. వీనికి అంత స్వేచ్ఛ ఉంది, ఎందుకంటే వాని దగ్గర పైస ఉంది, పైస ఉంది కాబట్టి భయపడుతున్నా వాళ్ళు, మిగతా వాళ్ళు ఏందో తెలియదు. కానీ మళ్ళీ వీని గురించి వీడియోలు చేసిన ఏజుడన్న బ్లాక్మెయిల్ చేసి వీడియోలను డిలీట్ చేసిండు. కానీ ఆయన ఊరుకున్నాడా? మళ్ళా బిడ్డ కంబ్యాక్ ఇచ్చి మంచి వీడియో అదిరిపోయేట్టుగా పెట్టిండు. ఇప్పుడు వీని వీడియోలు చేసుకుంటూ అందరం బతికిపోతున్నామంట, కూరగాయలకి, టమాటాలకి, ఉల్లిగడ్డలకి. మరి నువ్వేం చేస్తున్నావురా? నువ్వేం చేస్తున్నావు? మరుగుదొడ్లు కడుగుతున్నావా? మరుగుదొడ్లు కడిగి మరుగుదొడ్ల మీద సంపాదిస్తున్నావా? నువ్వు కూడా వీడియోలు చేసుకుంటూనే బతికినావు కదా, నువ్వు కూడా వీడియోలు చేసుకుంటూనే నీ పైసలన్నీ నిలవోసుకున్నావు కదా. మేము చూసి, మేము లైకులు కొట్టి మా నుంచే కదా నువ్వు బతికినావు, ఇండియన్ నుంచే కదరా నువ్వు బతికింది, ఇండియా వాళ్ళు చూడడం వల్లనే కదరా. మరి ఇండియాకి వేరే దేశం నుంచి ఆడపిల్ల వస్తే రేపై వెళ్ళిపోతుందని ఎట్లా చెప్తావురా నువ్వు? నాకు అర్థం కాదు. మనమేమో వేరే దేశాలకు పోతున్నామో మంచిగా స్వేచ్ఛగా ఉంటామంట. ఎట్లా నువ్వు బాండ్ పేపర్ మీద రాసిస్తావా? సర్టిఫికెట్ ఇస్తావా చెప్పు? ఇక్కడ రాజ్యాంగంలో రాసి ఉందా నాకు అర్థం కాదు. నేను చిన్నగా ఉన్నప్పుడు చదువుకున్నా, మళ్ళా ఎక్కడ కూడా ఈ దేశం నుంచి వేరే దేశానికి పోతే రేపులు కావు, మంచిగా ఉంటాము. వేరే దేశం నుంచి మన దేశంకి వస్తే రేపులు అయిపోతే ఏ రాజ్యాంగంలో రాసి ఉందిరా? మెంటల్ నా కొడక, కొంచెమైనా బుద్ధుండి మాట్లాడు. ఇప్పుడు ఆడవాళ్ళు సపోర్ట్ కావాలని ఎందుకు అంటున్నాడో తెలుసా వీడు? ఎందుకంటే సీతమ్మ తల్లిని తిట్టిండు, దేవతలను తిట్టిండు. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న గృహిణుల మైండ్ సెట్ వాడుకుంటున్నాడు వీడు మొత్తం. మెంటల్గా ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నా, హక్కుల గురించి మాట్లాడుతా అంటున్నాడు. అరే దమాక్ లేని ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను ఏం చెప్తున్నా, వాడు మన స్వేచ్ఛల గురించి కాదు, అనసూయ గురించి మాట్లాడనీకి వచ్చిండు వాడు. ఎందుకంటే ఇప్పుడు అనసూయ ఏదైనా వీడియో పోస్ట్ కానీ ఏదైనా అది అనసూయ అంటే ఎవరో తెలియదు, జబర్దస్త్ యాంకర్ అనసూయ అనమాట. ఆవిడ గురించి మాట్లాడనీకి వచ్చిండనమాట. అయితే ఆమె ఏ పోస్ట్ పెట్టినా ఏది పెట్టినా కానీ కింద పరమ చండాలమైన బూతులు ఉంటాయి. ఆ పోస్ట్ కింద కామెంట్ సెక్షన్లో దరిద్రమైన బూతులు ఉంటాయి అనమాట.
అది చూసి ఆమె డ్రెస్సింగ్ స్టైల్ చూసి జనాలకు నచ్చక, ఈమె మాటలు జనాలకు నచ్చక, అది వాళ్ళకి నచ్చక వాళ్ళు మాట్లాడుకురు. అయితే ఇప్పుడు డ్రెస్సింగ్లు మంచిగా వేస్తలేవరు, మంచిగా ఉండు అని చెప్పిండు శివాజీ అన్న. ఎక్కువ ఎవరు రియాక్ట్ అయ్యారు? అనసూయనే రియాక్ట్ అయింది. అయితే ఇప్పుడు ఈయన ఏ ఆడవాళ్ళ గురించి మాట్లాడడం లేదు, అనసూయ గురించి పోరాటం చేస్తున్నాడు. యాంకర్ అనసూయ గురించి మాట్లాడుతున్నాడు. హలో ఆడవాళ్ళు గుర్తుంచుకోండి, యాంకర్ అనసూయ మేడం గురించి వీడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు డ్రెస్సింగ్ స్టైల్ గురించి మాట్లాడుతున్నాడు. హక్కులు, అధికారాలు, మీరు వంటింట్లో మగ్గిపోయారు, మీకు చదువుకున్న చదువుకులకు నేను పైసలు ఇస్తా, అట్లా కాదు, మీ కష్టాలని మీకు అప్పులు నేను పైసలు ఇస్తా అది కాదు. అనసూయ హక్కు, అనసూయ డ్రెస్సింగ్ స్టైల్ గురించి, అనసూయకు పెట్టిన కామెంట్ల గురించి మాట్లాడనీకి వచ్చిండు. మరి ఇప్పుడు లైవ్లోకి వచ్చిన ఈ ఆడవాళ్ళందరూ బిక్నీళ్ళు ఎందుకు వేసుకొని రాలేదు? అంటే స్వేచ్ఛ కావాలి కదా, నీ లైవ్లోకి వచ్చిన ఆడవాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు కదా. మరి బిక్నీళ్ళు ఎందుకు వేసుకొని రాలేదమ్మా? మహా పెద్ద మహిళలు. అసలు చెప్పాలంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అండి. వీడెవడో లఫుట్గాడు ఆడవాళ్ళ గురించి మాట్లాడతా అంటే ఈ మహిళలు పోయి అందులో మాట్లాడడం నాకైతే అర్థం కాలేదు. మీకు అర్థమైందా? అసలు ఒక నిజం చెప్పాలంటే మగవాళ్ళు మంచి వాళ్ళు. ఎట్లా అంటే ఇద్దరు మగవాళ్ళు కూర్చున్నారనుకో, వాళ్ళు ఫ్యూచర్ గురించి, గ్రోతింగ్ గురించి మాట్లాడుకుంటారు, చాడీలు మాట్లాడుకోరు. అదే ఇద్దరు ఆడాలు కూర్చున్నారనుకో, ఖచ్చితంగా ఒక్కరి మీద ఒక్కరు చాడీలు చెప్పుకుంటారు, వేరేటోళ్ళ గురించి వేరేటోళ్ళ గురించి అట్లా మాట్లాడతారు. అదే ఆడవాళ్ళకి మగవాళ్ళకు ఉన్న తేడా. ఇప్పుడు ఈయన ఆడవాళ్ళని ముందుకేసుకొని మాట్లాడుతున్నాడు కదా, ఎందుకు మాట్లాడుతున్నాడు? సీతమ్మ వారిని తిట్టిండు, చెప్తున్నాడు వాడు, నేను నోరు దొల్లినా నేను తిట్టినా అని చెప్తున్నాడు. అయితే ఇప్పుడు ఆడవాళ్ళందరూ దేవుళ్ళకి దేవతలకి ఇంట్లో ఆడవాళ్ళు పూజలు పురస్కారాలు చేస్తారు అండ్ కొంచెం సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు. సో వీడి వీడియోస్ ముందు నుంచి కొన్ని మంచిగా ఉన్నప్పటికీ కూడా రాంగ రాంగ అహం అనేది వీడి కళ్ళకు మొత్తం ఉందనమాట. ఆ అహం వల్ల వచ్చే మాటల వలన ఇంకా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి ఇంకా దేవతలను తిట్టే స్థాయికి ఎదిగిపోయిండు, దేశాన్ని తిట్టే స్థాయికి ఎదిగిపోయిండు. ఎదిగిపోవడం వల్ల ఇప్పుడు ఇన్స్టాలో ఫాలోవర్స్ తగ్గుతున్నారు, యూట్యూబ్లో ఫాలోవర్స్ తగ్గుతున్నారు. తగ్గేసరికల్లా వీడు మళ్ళీ మరుగుదొడ్లు కడుక్కొని పోతున్నామన్న పరిస్థితి నాకు అర్థమైపోయింది. దేవుడా, ఇక నేను తిట్టినా తప్పైపోయిందని క్షమాపణలు చెప్పుకున్నాడు. ఎక్కడ తెర వెనకాల, తెర ముందుకు వచ్చి ఎట్లా చెప్తున్నాడు? వెట్టకారంగా అందరినీ రెచ్చగొట్టే విధంగా. అసలు వాడు క్షమాపణ ఎట్లుంది? మనం నాశనం అయిపోవాలంట, వాడు బాగుపడిపోతాడంట, 2026 వాడిదంట, మన మీద ఫైర్ అవుతాడంట. బెట్టింగ్ యాప్ల గురించి నువ్వు ఫైట్ చేసినావు ఓకే, అట్లా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడాలన్నా? ఎవడిచ్చిండు నీకు అధికారం ఎట్లా పడితే అట్లా మాట్లాడాలని చెప్పేసి? అసలు మా గురించి ఏం పోట్లాడుతావు, ఏం అడుగుతావు? నువ్వు అనసూయ గురించి కొట్లాడుతున్నావు, మా గురించి కాదు. అరే పిచ్చి ఆడోళ్ళు, మీరు ఎందుకమ్మా ఆ లైవ్లోకి పోయి 10,000 ఇప్పుడు ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిండా? ఇచ్చినట్టు ప్రూఫ్ చూపించండి. ఆయన ఏమన్నాడు? ఎవరు బాగా మాట్లాడితే వాళ్ళకి 10,000 ఇస్తా అన్నాడు. నేను సగమే చూసిన లైవ్ మొత్తం చూలేను.
ఎవరు గెలుచుకున్నారు? ఎవరికి వచ్చినాయి 10,000? ఇప్పుడు ప్రతి శనివారం ఆదివారం లైవ్ పెడతాడంట. ప్రతి శనివారం ఆదివారం 10,000 ఎందుకు ఇవ్వాలి నీకు? 8 లక్షలు వచ్చినాయి కదా. ఒక్కొక్క లక్ష ఇచ్చేవాడే అందరికీ 8 లక్షలు వచ్చినాయి కదా. వారాన్ని రోజు డైలీ ఒక లైవ్ పెట్టి డైలీ ఒక మహిళకి ఎంతమంది లైవ్లోకి వస్తే అంతమంది మహిళలకి పైసలు వంచు. నువ్వు మహిళలను ఉద్ధరించడానికి వచ్చినావు కదా, మహిళలు బాగుండాలి కదా. నువ్వు మహిళల స్వేచ్ఛల గురించి కొట్లాడుతున్నావు కదా, మహిళల బతుకుదెరువు నీ చేతులుంది. ఇప్పుడు రాజకీయాలు లేవు, దేవతలు లేరు, దేవుళ్ళు లేరు, నువ్వే ఉన్నావు. నువ్వు బ్రహ్మదేవునివి కదా. గరిక ఇద్దరు పెద్ద మనుషులు వాళ్ళు ఎంత మంచిగా మన ముందు తరానికి పిల్లలకి మంచి చెడు అని చెప్పే ఇద్దరు పెద్ద మనుషులను తీసుకొచ్చినావురా బాబు నువ్వు. వాళ్ళు ఏం పాపం చేసారు? నీ ఇంటికి వచ్చిరా, నీతో మాట్లాడిరా, నీకేమన్నా చెప్పిరా? ప్రజలకి ముందు తరాల వాళ్ళకి వెనకటి నుంచి ఎట్లా ఉండే పద్ధతులు, ఆచారాలు, దేవుళ్ళు, ప్రవచనాలు ఇవన్నీ చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? చెప్పేవాళ్ళని కూడా నువ్వు చెడుగా చెప్తే, స్వేచ్ఛ లేదని చెప్తే అసలు నీకు ఎక్కడ నీకు దమాకుందా? ఎర్రగడ్డ హాస్పిటల్ ఫిక్స్ అయిపోరా బాబు నువ్వు. ఇంకా ఒక ఆవిడ అంటది, గరికపాటి గారు సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడతారు, ఏం ఉద్ధరిద్దామని మాట్లాడతారంట. అరే నీకేమన్నా దమాకుందా? చదువుకుంటున్నావా అసలు? ఏం చదువుకుంటున్నావా నువ్వు? ఇంతకీ నీకు చదువు అనేది వచ్చా? నీకు జ్ఞానం ఏం నేర్పించింది? నీకు చదువు ఏం నేర్పించింది చెప్పు. గిదేనా నీకు నేర్పించింది? డ్రెస్సింగ్ స్టైల్ ఎవరిది వాళ్ళకి సొంతం, ఓకే. ఇప్పుడు పల్లెటూళ్ళలో నడుస్తుంది ఈ డ్రెస్సింగ్ స్టైలింగ్ చెప్పు. naanveshana పల్లెటూరులో నడుస్తుందా? పల్లెటూర్లలో, మా పల్లెటూర్లల్లో బిక్నీలు వేసుకొని ఇస్తారా చెప్పు నువ్వు? మీ అమ్మను మీ చెల్లెని ఎవరినో ఉంటే వేసుకొని తిప్పు పల్లెటూర్లలో, అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు. నీకు పెళ్ళి పెటాకులు లేవు, నీకు అడిగేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరు లేనట్టు. నీకు పైసలు వచ్చినాయి కదా. ఎప్పుడైతే నీకు నువ్వు ట్రావెలింగ్లో మంచి సక్సెస్ వచ్చి నువ్వు సబ్స్క్రైబర్స్ని తెచ్చుకొని, నువ్వు ఫాలోవర్స్ని తెచ్చుకొని, నువ్వు ఒక మంచి స్థాయికి పోయి బాగా డబ్బులు సంపాదించుకున్నావు చూడు, నీకు కళ్ళు నెత్తికెక్కినాయి. ఈ కళ్ళద్దాలు ఎప్పుడు ఇక్కడ పెట్టుకుంటావు కదా, నీకు ఆ కళ్ళు నెత్తికెక్కినాయి, దిగలేవు నీకు కిందికి దింపుతుంది. ఏ దేశాన్ని గురించి తిట్టినావో, ఏ దేవతల గురించి తిట్టినావో, ఏ సీతమ్మ తల్లి గురించి తిట్టినావో, ఏ ఆంజనేయ స్వామిని మధ్యలో తీసుకొచ్చినావో, ఏ శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ విష్ణుమూర్తిని కానీ తీసుకొచ్చినావో, నీకు కొడక ఒక్కొక్కరు దింపుతారు చూడు, మామూలుగా ఉండదు అసలు. ఇప్పుడు మగవాళ్ళు కోల్పోయారంట ఈయనతో ఉండనీకి, ఆడవాళ్ళేనంట, ఆయన ఆడవాళ్ళతోటే ఉంటాడంట. అరే ఆడవాళ్ళతో ఉంటావు సరే, ఇప్పుడు నీకు వచ్చే యూట్యూబ్ ఇన్కమ్ మొత్తం ఒక్క రూపాయి నీ దగ్గర పెట్టుకోకుండా ఖర్చు పెట్టేసి ఆడవాళ్ళకి. ఇప్పుడు ఎంతోమంది ఆడవాళ్ళు తిండి లేక తిప్పలు లేక రోడ్ల మీద మస్తు కష్టం చేసుకొని బతుకుతున్నారు. ఎందుకు ఇండియాకి రా, ఇండియాలో మస్తు మంది మస్తు కష్టపడి బతుకుతున్నారు. వాళ్ళందరికీ నువ్వు పైసలు వంచి పెట్టి నీ దగ్గర మస్తు కోట్లు కోట్లు ఉన్నాయి కదా, లక్ష్మీదేవి వస్తుంది కదా నీ దగ్గరికి. ఆ లక్ష్మీదేవి ఎట్లా వస్తుంది? నువ్వు కావాలని ఇట్లా ట్రోల్ అవ్వాలి, ట్రెండింగ్లోకి రావాలని కావాలని టార్గెట్ చేసి మాట్లాడినావు. ఎందుకంటే నీకు ఫాలోవర్స్ లేరు, ఇంకా పెరగాలి, నీకు పైసలు ఇంకా కావాలి, నువ్వు పెట్టిన వీడియోలు ఎక్కువ పోతలేవు, నీ దగ్గర పైసలు అయిపోయినాయి అని ఇట్లా నువ్వు పైసల గురించి వీడియోలు చేసుకున్నావు. అందుకు ఇట్లా టార్గెట్ చేసినావు నువ్వు భారతదేశాన్ని కానీ, స్త్రీని కానీ, స్త్రీ వ్యక్తిత్వాన్ని, స్త్రీ చీరని. అరే చీర గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నావు నువ్వు. మీ అమ్మ చీర కట్టుకోవడం లేదా? చీర ఎందుకు కట్టుకుంటుంది? బికినీలేసి పంపి తింపు రోడ్ల పడితే ఎందుకు ఊరుకుంటున్నావు? స్వేచ్ఛ కావాలి కదా, ఆడవాళ్ళకు స్వేచ్ఛ కావాలి కదా. తింపు మళ్ళా ఎవడొద్దన్నాడు? మేము వద్దంటున్నామా? మేము కూడా చూస్తాం. ముందు మీ అమ్మకు బికినీలేసి తింపు. మీ చెల్లి ఉంటుందో, అక్క ఉంటుందో, నీ పెళ్ళాం ఉంటుందో, ఎవరు ఉంటారో వాళ్ళకి బికినీలేసి ఫస్ట్ తిప్పు. అప్పుడు నువ్వు ఆడవాళ్ళ స్వేచ్ఛ గురించి మాట్లాడు. వీళ్ళు లైవ్లోకి వచ్చి మాట్లాడుతుంటే ఇంకా మొత్తం లైవ్ చూడలేదు, లైవ్ చూసినాక మాట్లాడతా. అరే నాకు లైవ్లో జాయిన్ అవ్వాలని ఉండే, నేను రిక్వెస్ట్ అసలు ఎట్లా జాయిన్ అవుతారో వీళ్ళందరూ అర్థమవుతలేదు నాకు. లైవ్ తీసుకుంటే నేను పొట్టు పొట్టును తిడదాం అనుకున్నాను. ఏమని అనుకోండి, ఒక ఆవిడ వచ్చిందండి, మీరు ఎందుకు వల్గర్గా గరికపాటి గారి గురించి చాగంటి గురించి మాట్లాడుతున్నారు అనేసరికల్లా ఈ ఎదవ వెంటనే ఆమె లైవ్ కట్ చేసి పడేసిండు. అస్సలు ఉంచలేడు అసలు. నువ్వు ఏం సాధిస్తావు? నువ్వు ప్లస్ మైనస్ రెండు తీసుకోలేదు, చెడు గుడ్ రెండు తీసుకోలేదు కదా. నువ్వు భయపడను నువ్వు చాగంటి గురించి, నువ్వు గరికపాటి గురించి మాట్లాడితే నువ్వు ఎందుకు ఆమె లైవ్ కట్ చేసినావు? ఆమె లైవ్ కట్ చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఏం మాట్లాడలేకపోయినావా? భయపడ్డావా? భయం పుట్టిందా? ఆడవాళ్ళతో ఏం మాట్లాడతావు? 10 నిమిషాలు 20 నిమిషాలు వీడియోలో ఏం మాట్లాడతావు నువ్వు ఆడవాళ్ళతో? ఏం ఉద్ధరిస్తావు నువ్వు ఆడవాళ్ళని చెప్పు. ఉద్ధరిస్తాడంట, ఉద్ధరిస్తాడు, బ్రహ్మదేవుడు అంట, బుద్ధుందా అంట. గరికపాటి గారికి బుద్ధుందా నీకు? పిండాకుడు పెట్టరంట, వీని పెడతారు పిండాకుడు. వీని వీడియోలు చేసుకొని అంటే మస్తు బతుకుతురంట. అవును, నువ్వు ఎందుకు ట్రోల్ అయినావు? నువ్వు ఎందుకు కాంట్రవర్సీలోకి వచ్చినావు? మేమందరం బిగ్ బాస్ వీడియోస్ చేసుకుంటున్నాం, మేము ఏదో సినిమా రివ్యూ చెప్పుకుంటాం, ఏదో చేసుకుంటుంటే ఏది ట్రెండింగ్లో ఉంటే అది వాడతాం కదా. నిన్ను ఎవడ్రా రమ్మన్నది శివాజీ అన్న మాట్లాడుతూ ఉంటే నువ్వు ఎందుకురా వచ్చినావు మధ్యలోకి, పానకంలో పుడకలోకి? ఇప్పుడు శివాజీ అన్న చెప్పిన దాంట్లో తప్పేముందిరా? ఇప్పుడు నీ గురించి రెండు మాటలు దొబ్బినా నేను దానికి క్షమాపణ అడిగితే కానీ ఒప్పుకోవడం లేదు అంట. మరి శివాజీ అన్న కూడా క్షమాపణ అడిగిండు కదా, అడిగిన తర్వాత నువ్వు బరిలోకి దిగినావు. నిన్ను ఎవడ్రా దిగమని చెప్పింది? నువ్వు ఎందుకురా మాట్లాడినావు శివాజీ అన్న గురించి? నీకు ఏం రైట్స్ ఉన్నాయిరా మాట్లాడనీకి? ఆయన ఏం తప్పు మాటలు మాట్లాడిండ్రా చెప్పు. ఆయన పద్ధతిగా రండి పబ్లిక్లోకి అని చెప్పిండు. నీకు ఆ మాట తప్పైపోయిందా? నువ్వు అనసూయ గురించి మాత్రమే కొట్లాడుతున్నావు, నువ్వు ఆడవాళ్ళ స్వేచ్ఛ గురించి కొట్లాడడం లేదు. అనసూయ గురించి బరిలోకి దిగిన నా అన్వేష్, ఇది గుర్తుంచుకోండి ఆడవాళ్ళందరూ. శివాజీ అన్న సిన్సియర్గా అందరికీ సారీ చెప్పినప్పటికీ కూడా ఒప్పుకోకుండా వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు గరికపాటి గారి గురించి, శివాజీ అన్న గురించి, దేశంలో ఎక్కడ లేని లొల్లంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు, పెంట పెంట వేసి పెట్టిండు మొత్తము. ఈయన వీడియోలు చూస్తే అసలు ఏం బూతులు మాట్లాడతాడు అని భయపడి ఫోన్లు కూడా పిల్లలకి ఇవ్వాలంటే భయం అనిపిస్తుంది. వీళ్ళేమో దేవతలు, మహిళలు, అమ్మమ్మమ్మ పోయి అన్న నువ్వు సూపర్, నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నీకు ఎంత ధైర్యము, నువ్వు చాలా స్ట్రాంగు, అబ్బబ్బబ్బబ్బా దిగొచ్చారు మరి దేవకన్యలు ఈయన గురించి మాట్లాడుకోనికి. దేవుళ్ళేమో కల్లోకి వచ్చిర్రు, దేవకన్యలేమో ఈయనతో మాట్లాడనీకి వచ్చారు లైవ్లోకి. కొంచెమైనా మైండ్ ఉందా అసలు మీకు? అసలు ఆడవాళ్ళ గురించి ఈయన ఏం మాట్లాడతాడు, ఈయన ఏం ఉద్ధరిస్తున్నాడు ఆడవాళ్ళ గురించి? మీకు ఏమన్నా మీ అందరినీ పైసలు ఇచ్చి లైవ్లో పెట్టుకున్నాడా? మీ అందరికీ పైసలు ఇచ్చి లైవ్లో పెట్టి మాట్లాడించిండా ఏంది? ఇప్పుడు పైసలు ఇస్తేనే ఇట్లా మాట్లాడతారు. పైసలు ఇవ్వని వాళ్ళు ఎవరు ఇట్లా మాట్లాడరు. పైసలు ఇవ్వలేరు కాబట్టే ఇట్లా నోళ్ళు వేసే. ఒక ఆమె వచ్చింది చూడు, గరికేపాటి గారి గురించి చాగంటి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అన్న ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆమె జెన్యూన్గా వచ్చింది. ఆమెను వెంటనే కట్ చేసి పడేసిండు ఈ నత్తెద్వ. సో గుర్తుంచుకోండి, ఆడవాళ్ళందరూ గుర్తుంచుకోండి, ఈయన అనసూయ గురించి కొట్లాడుతున్నాడు, ఆడవాళ్ళందరి గురించి కాదు. ఓకే.